హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం అయితే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే సింపుల్గా చాలా ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దానికి వచ్చేసి ఒక చిన్న కప్పు పల్లీలండి, ఒక 3 స్పూన్లు ఉంటాయి. ఇవి మంచిగా పప్పు లోపల ఫ్రై అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకుందామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. రైస్లోకైనా జొన్న రొట్టెలో కూడా చాలా బాగుంటుంది ఈ చట్నీ వచ్చేసి. పల్లీలు అయితే మంచిగా ఫ్రై అవుతున్నాయండి. దాంట్లో ఇవ్వండి 2 స్పూన్లు నువ్వులు, నువ్వులతో పాటు కొన్ని ధనియాలు, అలానే కొంచెం జీలకర్ర. ఇవన్నీ అయితే మంచిగా ఫ్రై చేసుకుందామండి. ఇవి ఫ్రై అయ్యి మంచి అరోమా వస్తుంది కదా, అప్పుడు ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. మాడిపోతే టేస్టే వేరైపోతుంది. నువ్వులు చిటపట్లు ఆడుతున్నాయి కదండి, ఇంకా ఆఫ్ చేసుకుందాము. ఫ్రెండ్స్, ఇవి అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసాను. వేరొక గిన్నెలోకి తీసుకుందామండి ఇవి. ఇప్పుడైతే అదే బాండ్లీలో ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి అండి. టేస్ట్ సరిపడా పచ్చిమిర్చి, అంటే ఎండుమిర్చి ఇప్పుడు వరకు తొడాలు తీసి పెట్టాను అనమాట, అందుకు అదే మాట వచ్చేసింది. అలానే అంటే కారం ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం ఎక్కువ యాడ్ చేసానండి. దాంట్లోకి వచ్చేసి ఇవ్వండి పెద్ద టమాటాలు ఒక 4 తీసుకున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. మూత పెట్టి మగ్గించుకుందాం దగ్గరుండి, లేకపోతే మాడిపోతుంది. ఒక్కసారి కలుపుదామండి. ఓపెన్ చేద్దాం. ఇదైతే మంచిగా ఆయిల్లో ఉడుకుతుంది కదా. ఇప్పుడు దీంట్లో ఫ్రెష్ కొత్తిమీర, ఇప్పుడే మార్కెట్కి వెళ్ళి వచ్చాను, ఇది వేసేద్దాం.
చింతపండు అండి, టేస్ట్కి సరిపడా. మరీ పుల్లగా ఉన్న టేస్ట్ బాగోదు. ఫ్రెండ్స్, ఇదైతే మంచిగా ఇదిగోండి దగ్గరికి అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఈరోజు అయితే రోటి పచ్చడి చేయట్లేదండి, మిక్సీలో వేస్తాను. మిక్సీకి అయితే వేస్తానండి ఈరోజు. ఇదైతే ఆఫ్ చేస్తున్నాను. ఇది చల్లారే వరకు ఆగుదాం. జార్లో అయితే పప్పులు వేసేస్తున్నానండి. పచ్చిమిర్చి, టమాటాలు కూడా దీంట్లో వేసేద్దాం. దాంట్లో టేస్ట్ సరిపడా సాల్ట్ అండి. అలానే వెల్లుల్లిపాయలు మిక్సీ పడదాము, మరి మెత్తగా కాకుండా కొంచెం. ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే అయిపోయిందండి. ఇదిగోండి, వేరే గిన్నెలో తీసుకుందాము. ఈ స్టైల్లో ఒక్కసారి చేసి పెట్టండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అప్పటికప్పుడు చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. నోరు చేదుగా ఉన్నా, ఏం తినాలనిపించకపోయినా ఇలా చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుందండి. దాంట్లోకి సన్నగా తరిగిన ఇదిగోండి ఆనియన్స్ అయితే చాలా బాగుంటుందండి. అలానే కొత్తిమీర. చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. కొంచెం రైస్లో వేసుకొని టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. వేడివేడి అన్నంలోకి మనం చేసిన చట్నీ అండి. అలానే ఇంట్లో ప్రిపేర్ చేసిన నెయ్యి, నెయ్యి అయితే ఎంత మంచి స్మెల్ వస్తుందో. అప్పటికప్పుడు ఇలా చేసుకొని తిన్నా చాలా టేస్టీగా చాలా సూపర్గా ఉంటుందండి. ఇంటికి వచ్చిన వాళ్ళకి ఎవరికైనా కానీ వెజ్ నాన్ వెజ్ తిన్న వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, సూపర్గా మెచ్చుకుంటారనమాట.
టేస్ట్ చూస్తా అని చెప్పాను కదా. ఆ నెయ్యికి ఆ చట్నీ అయితే వేడి వేడి రైసు సూపర్ సూపర్గా ఉందండి. ఒకసారి ట్రై చేయండి, మీరు కూడా కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. రియల్లీ సూపర్ సూపర్గా ఉంది. చట్నీ ప్రిపేర్ చేయండి ఫ్రెండ్స్. తిన్నా సూపర్ సూపర్ టేస్టీగా ఉందనమాట. ఈ స్టైల్లో మీకు ఈ చట్నీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.